నమస్కారం. ఈరోజు భాగ్య వదిన మన మహిళా విభాగం అధ్యక్షురాలు.
నమస్తే
నమస్తే వదిన.
నమస్తే మల్లేష్.
మనకి ఈ మధ్యన disable వాళ్ళకు బాగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటారు. ఏంది అసలు హెల్త్ ఇష్యూస్ అంటే ఏజ్ వల్ల వస్తున్నాయా లేకపోతే మనకి ఏదైనా ప్రాబ్లమా? అసలు ఈ మధ్యన ఎవరినో చూశాను మొన్న ఏదో హార్ట్ ప్రాబ్లం వచ్చిందని, లేకపోతే కాళ్ళు మొత్తం లేవలేకపోతున్నారని.
అవును అవును
ఇంకొకటి కూడా ఈ మధ్య నిన్న వదిన క్యాలిపర్స్ ఎక్కువ టైం వేసుకోవడంలో కూడా నడవలేకపోతారంట, అది నిజమేనా?
అవును, అది కొంతమంది అయితే అంటున్నారు. రియల్ గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్న దానికి నువ్వు ఫస్ట్ అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటంటే, హెల్త్ రియల్ గా మామూలుగా నార్మల్ గా ఉన్న వాళ్ళకు కూడా నలభై సంవత్సరాల నుంచి ఇక ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
వస్తుంది.
అదే వికలాంగులకి, వికలాంగంతో బాధపడే వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం. అటు వీళ్ళు శారీరకంగాను ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు, ఆర్థికంగాను ఇబ్బందులు ఉంటాయి, ఇంట్లో సపోర్ట్ ఉండదు. ఇన్ని ఇబ్బందులలో కూడా వీళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ లేదు. హెల్త్ ఏదైతే హాస్పిటల్కి వెళ్తే అసలు ట్రీట్మెంట్ లేదు. ఉస్మానియా గాంధీకి పోతే ఎవరు పట్టించుకోరు, ఇంకా ఆడికి పోతే మళ్ళీ మనం మర్చిపోవాల్సిందే మనల్ని. వేరే ప్రైవేట్ హాస్పిటల్ పోయే స్తోమత లేదు. గవర్నమెంట్ హెల్త్ మీద ఎందుకు పట్టించుకోదు? గవర్నమెంట్ హెల్త్ స్కీములు ఇన్ని చేస్తున్నారు, ఇన్ని డెవలప్మెంట్లు అంటున్నారు, ఒక్క అడుగుతుంది ఎవరికి? disabled ఉన్న జనాలలో వీళ్ళకి కూడా మీరు హెల్త్ ఇయ్యలేకపోతే ఎందుకు గవర్నమెంట్ ఉండి ప్రయోజనం?
అంటే మన ఉద్దేశం ఏంటవుతున్నా అంటే హెల్త్ ఏది అసలు ఏం కోరుకుంటున్నాం మనం గవర్నమెంట్ దగ్గర నుంచి?
ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లు రియల్ గా ఎయిటీ పర్సెంట్ ఉన్న వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్లు ఇవ్వట్లేదు.
అవును.
రియల్ గా ఇవ్వాల్సింది ఏంది? మంచిగా ఉన్న వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్లు ఎలాగ ఇస్తున్నారో disabled వాళ్ళకి అట్లనే హెల్త్ ఇన్సూరెన్స్లు ఇచ్చి వీళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ఇవ్వాలి. ఐదు లక్షల పాలసీ అయితే టెన్ ల్యాక్స్ ఇవ్వాలి. ఇస్తేనే కదా వీళ్ళు ఇబ్బందులు,
అంటే వాళ్ళ ప్రాబ్లం ఏందో ఈ disable కు హెల్త్ పాలసీ లేకపోవడానికి అసలు
వీళ్ళు ఎక్కువ ఫేస్ చేస్తారేమో మా దగ్గర నుంచి ప్రతిసారి ఖర్చు. ఇప్పుడు మామూలుగా పాలసీలు చేస్తే ఎక్కువ ఖర్చులు కావు కదా, అంటే ఒక్కొక్క ఇయర్ వాడుకోరు, ఒక్కొక్క ఇయర్ వాడుకుంటారు, దానివల్ల ఇబ్బందులు వాళ్ళకి లేవు. అదే వీళ్ళకి ఇస్తే ఇంకా ప్రతిసారి వాడతారేమో, మాకు ప్రతిసారి ఖాళీ అవుతుందేమో అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇవ్వట్లేదేమో,
అంతే.
అంతే.
అంటే ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు వీళ్ళు, వీళ్ళకి ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది.
ఆ వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, వీళ్ళు తొందరగా ఏదైనా అయిపోతారేమో అంటే అన్ని అపనమ్మకాలే. మనోళ్ళు ఎనభై సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు, మామూలు నార్మల్గా ఉన్న వాళ్ళు నలభై యాభైకి చచ్చిన వాళ్ళు కూడా లేరా?
ఎందుకు లేరు ఇప్పుడు?
ఆ మరి కరెక్ట్ ధోరణి కరెక్ట్ లేదు. వికలాంగుల మీద సమాజంలో మంచి ధోరణి లేదు.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే మనోళ్ళు కొంతమంది కలిసి ఒకసారి హెల్త్ మినిస్టర్ని కలిసి ఇప్పుడు నిమ్స్ అలాంటి హాస్పిటల్లో మనం ఏమైనా అడిగితే ఇంకేమైనా యూజ్ ఉంటుంది ఏమన్నా నా ఉద్దేశం.
ఇప్పుడు అదే ఆలోచనలోనే ఉన్నాం అందరం కలిసి, హెల్త్ మినిస్టర్ని కలిసి మనకంటూ కొంచెం హెల్త్ కి సంబంధించి కొంచెము స్పెషల్ ట్రీట్మెంట్. ఇప్పుడు నిమ్స్లోకి వెళ్తే ఎమ్మెల్యేలు మినిస్టర్లు రారు, కానీ వాళ్ళ రిలేషన్ వచ్చినా మంచి విఐపి ట్రీట్మెంట్ ఉంటది. మనకెందుకు ఇవ్వరు? ఫ్రీడమ్ ఫైటర్లకు ఉంటది, మనకెందుకు ఇవ్వరు? దాని మీదే అందరం కలిసి పోరాడాలనే ఆలోచనలో అందరినీ కలవాలని ఆలోచిస్తున్నాం.
ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మనకు కూడా మినిమం ఇవ్వాలి.
ఆ ఇవ్వాలి. ఇప్పుడు అన్నిట్లా కూడా మనకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న అన్నప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో ఎందుకు ఇవ్వరు?
కార్పొరేట్ హాస్పిటల్ సరే, కార్పొరేట్ హాస్పిటల్ ఇవ్వకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు నిమ్స్ గలాంటి దాంట్లో ఇవ్వాలిగా.
ఆ కనీసము స్పెషల్ గా ట్రీట్ చేయాలి కదా. పోతే అసలు పట్టించుకోకుండా నువ్వు డబ్బు కడితేనే ఎమర్ ఆ వాళ్ళని పట్టుకుంటా.
విఐపులకు ఎవరికో విఐపి తోక చుట్టాలకు పట్టుకుంటారు.
అదే ఎమర్జెన్సీ కేసులో పోతే అసలు మొన్న ఒక ఎమర్జెన్సీలో కార్డియో ప్రాబ్లం తోటి హాస్పిటల్కి వెళ్ళిరు. మీరు డబ్బు కడితేనే ఆడంటే డబ్బే లేదు, మరి ఎట్లా కట్టాలి? నిమ్స్కి వెళ్తేనే ఇదే ప్రాబ్లమే ఉంటే డబ్బు లేదు.
ఇంకా నిమ్స్ నేను ఒకసారి మన
దానికోసమే ఇంకా వాళ్ళు నేషనల్ అవార్డు ఉన్నోళ్ళు వాళ్ళకే లేకపోతే మనలాంటి వాళ్ళకి ఎక్కడిది ట్రీట్?
మన నేను నిమ్స్లో ఒకసారి ఒక పేషెంట్ తీసుకుపోతే డబ్బులు ఇప్పుడు అంబులెన్స్లో మండ పెడతారు. అంబులెన్స్ మండబెట్టి డబ్బులు ఇస్తేనే లోపల తీసుకుపోరు అంటాడు. మినిమం పదిహేను వేలు ఏమి ఉంటుంది, ఆ పదిహేను వేలు పడితే పోతారు.
అవును,
కనీసం ఫస్ట్ వీళ్ళని జాయిన్ చేసుకుని చేసుకొని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత.
చేసుకొని ఫస్ట్ ట్రీట్మెంట్ చేసుకుంటా వీళ్ళు కూడా ఏదైనా సాయం ఆలోపు అందుకుంటారేమో, ఎవరన్నా డోనర్స్ ను ఎవరినో పట్టుకుంటారేమో.
అవును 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 మొన్న విన్నా ఇప్పుడు మన నేషనల్ అవార్డు ఆమె వాళ్ళని తీసుకుపోతే కూడా చాలా ఇష్యూ ప్రాబ్లం అయిపోయింది అని అన్నారు.
ఆ వాళ్ళకే లేదు. ఉమ్, అవును.
గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి వికలాంగులకు ఆరోగ్య కార్డు లాంటిది ఒకటి మంజూరు చేయాలని కోరుకుంటూ నమస్తే.
సమస్య ఏదైనా జవాబు మేమందిస్తాం. జవాబు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జవాబు టీవీ మనందరి టీవీ.